No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో mokshafarms నుండి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పది పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. mokshafarms కు సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన మంచి పర్ఫార్మెన్స్ కలిగిన పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఎప్పుడు కూడా భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన పెట్టలతోనే మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడైతే చాలామంది కాల్ చేసి మెట్టవాటం అడుగు అడగడం వల్ల మీ ముందుకి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పది పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. mokshafarms కు సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన అవుట్పుట్ను కూడా మన ఛానల్లో చాలానే సేల్ చేయడం జరిగింది. మొత్తం పది పెట్టలు అయితే ఉన్నాయి. వీటిలో ఒకసారి రెండుసార్లు గుడ్లు పెట్టిన పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బరువులు వచ్చేసి మూడున్నర కేజీలు పైనే ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడున్నర కేజీలు ఎబోనే ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీలు, డబల్ బోన్ పవర్ కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇవే కాకుండా mokshafarmsలో భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన కన్నెపెట్టలు, నాలుగు నుండి ఏడు ఎనిమిది నెలల వయసు కలిగిన కన్నెపెట్టలు, పట్టాపుంజులు, పిల్లలు కూడా ఒక నెల నుండి నాలుగు నెలల వయసు కలిగిన పిల్లలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మూడు నెలల వయసు కలిగిన పిల్లలు, ఒక నెల నుండి మూడు నెలల వయసు కలిగిన పిల్లలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. అది ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే పనిచేస్తుంది. మీరు ఒకవేళ లైవ్లో ఫామ్ విజిట్ చేయాలనుకున్నా లేదా నార్మల్ కాల్స్ మాట్లాడాలి మాట్లాడాలి అనుకున్నా చౌదరి గారి నెంబర్ని ఇక్కడ నేను డిస్ప్లే మీద ఇచ్చాను. ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి mokshafarms కు సంబంధించిన పెట్టలు మొత్తం కూడా బల్క్గా బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఒక్కొక్క పెట్ట ధర అయితే నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, చౌదరి గారికి కాల్ చేయొచ్చు. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.